ఇరువది ఒకటవ అధ్యాయము. గుణదోషముల వ్యవస్థ యొక్క స్వరూపము అందలి రహస్యము. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను: ఉద్ధవ, నేను ఉపదేశించిన మోక్ష సాధకములైన భక్తి, జ్ఞాన, కర్మ మార్గములను వీడి చంచలములైన ఇంద్రియముల ద్వారా క్షుద్రములైన శబ్దాది విషయములను అనుభవించిన వారు అనుభవించువారు పదే పదే జన్మ మృత్యు రూపమైన సంసార చక్రమును పరిభ్రమించుచుందురు. మానవులు తమ తమ వర్ణాశ్రమ ధర్మముల యందు దృఢమైన నిష్ఠ కలిగి ఉండుటయే గుణము. అందులకు విరుద్ధముగా ఇతర వర్ణాశ్రమ ధర్మములను ఆచరించుట దోషము. సారాంశమేమనగా గుణదోషముల యొక్క నిర్ణయము ఆయా వ్యక్తుల అర్హతలను బట్టి ఉండును. తాత్విక అంటే వాస్తవిక దృష్టితో చూచినప్పుడు వస్తువులన్నీయును సమానములే. వాటి ప్రయోజనమును బట్టి వాటి గుణదోషములు నిర్ణయించ నిర్ణయింపబడును. ద్రవ్యము యొక్క మంచి చెడులను గురించి కలిగిన సందేహమును నివారించుటకై ఆ ద్రవ్యమును చక్కగా పరిశీలించి నిరీక్షణ పరీక్షణల ద్వారా దాని సహజ స్వభావమును గురించిన గుణదోషములు శుభాశుభములు నిగ్గుదేల్చబడును. పుణ్యపురుష ఉద్ధవ, వర్ణాశ్రమ ధర్మానుష్ఠానము శాస్త్ర సమ్మతముగా లోక వ్యవహారమునకు అనుగుణముగా వ్యక్తుల యొక్క జీవన విధానములకు తోడ్పడినదిగా ఉండవలెను. ధర్మబద్ధముగా జీవించు వారికి కలిగే సందేహములను నివారించుట కొరకే ఆచార అంటే ధర్మమును నేను మనువు ద్వారా తెలిపియుంటిని. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అను పంచమహాభూతములు బ్రహ్మ మొదలుకొని స్థావరముల వరకు గల సకల శరీరములకును మూల కారణములు. ఇవి అన్నియును శరీర దృష్టితో చూచినప్పుడు సమానములే. వీటి యందలి ఆత్మ కూడా ఒక్కటే. ఉద్ధవ, పంచభూతములు సమస్త ప్రాణి పదార్థముల యందును సమానముగానే ఉన్నవి. లోక వ్యవహారమునకై వాటికి వేదము వేర్వేరు నామరూపములను కల్పించెను. సాధుసత్తమ, మానవుల కర్మలయందు విశృంఖల ప్రవృత్తి ఏర్పడకూడదనియు నియమానుసారముగా మర్యాద పూర్వకముగా కర్మలను ఆచరించుట కొరకు దేశము, కాలము, ద్రవ్యము మొదలగు వాటి గురించి గుణదోషములను విధించితిని. కృష్ణసారములు అనగా నల్లజింకలు లేని దేశమును, ధార్మిక ప్రవృత్తి లేని దేశమును అపవిత్రము దే అపవిత్రమైన దేశముగా భావింపవలెను. ఒకవేళ కృష్ణసారములు ఉన్నను వేదవేత్తలను ఆదరించనిచో ఆ దేశములు అపవిత్రములే యగును. కీ కీకట అంటే కళింగాది దేశములు అపవిత్రమైనవే. తీర్థయాత్రలకై తప్ప అవి మసులుటకు అర్హములుగావు అర్హములు కావు. సంస్కార రహితములు మరియు ఊసర క్షేత్రములు కూడా అపవిత్రమైనవే. కర్మలు చక్కగా నెరవేరుటకు అందుకు కావలసిన సామాగ్రి పూర్తిగా లభించుటకు అనువైన కాలమే పవిత్రమైనది. కర్మలను నిర్వహించుటకు తగిన సామాగ్రి లభించనట్టి ఆగంతుకమైన లేదా సహజమైన దోషములచే కర్మలు కొనసాగునట్టి కొనసాగనట్టి కాలము అపవిత్రము కొనసాగని అట్టి కాలము అపవిత్రము అశుద్ధము అని తెలియవలెను. ద్రవ్యములు, వచనములు, సంస్కారములు, కాలము, అధికము, అల్పము మొదలగు వానిని బట్టి పదార్థముల యొక్క పవిత్రతను అపవిత్రతను నిర్ణయింపవలెను.
ఒక వస్తువు గాని, నీరు గాని, పుష్పము గాని, ఫలము గాని పవిత్రమైనదా అపవిత్రమైనదా అను శంక కలిగినప్పుడు బ్రాహ్మణుడు చెప్పిన మీదట అది పవిత్రమగును, లేనిచో అది అపవిత్రమగును. పుష్పాదులపై జలములను చల్లినప్పుడు అవి పవిత్రములగును. వాసన చూచినచో అవి అపవిత్రములగును. అప్పుడే వండిన అన్నము పవిత్రము, చద్ది అన్నము అపవిత్రము. పెద్ద పెద్ద సరోవరములు, నదులు మొదలగు వాటి అందలి జలములు పవిత్రములు. చిన్న చిన్న గుంతలలోని నీరు అపవిత్రము. దేశకాల అవస్థాది భేదములను అనుసరించి శక్తిని బట్టి, అశక్తతను బట్టి, బుద్ధి బలమును బట్టి, సంపద్వైభవములను బట్టి దోషాదోష భావములు వర్తించును. ఉదాహరణమునకు గ్రహణాదుల సమయమున శక్తి గలవారు స్నానాదులను ఆచరింపకుండుట దోషమగును. శక్తి లేని వారి విషయమున అది దోషము కాదు. పుత్రజన్మాదుల విషయమున తెలిసి జాతాశౌచములను పాటింపకుండుట దోషము. తెలియనప్పుడు అది దోషము కాదు. అట్లే సంపద్వైభవములు కలిగియున్నప్పుడు జీర్ణ మలినాది వస్త్రములను ధరించుట దోషము. నిర్ధనుల విషయమున అది దోషము కాదు. దేశ కాల అవస్థాదుల విషయమున కూడా దోషాదోషములు ఇట్లే వర్తించును. ధనికుడు, దరిద్రుడు, బలవంతుడు, దుర్బలుడు, బుద్ధిమంతుడు, మూర్ఖుడు, ఉపద్రవములు, ప్రశాంతత గల దేశములు, యువకులు, వృద్ధులు ఇత్యాది భేదములను బట్టి కూడా దోషాదోషముల విచారణ నిర్ణయము చేయవలెను. ధాన్యములు, కర్రలు, ఏనుగు దంతములు మొదలగు ఎముకలు, దారములు అంటే వస్త్రములు, నెయ్యి, తేనె, ఉప్పు, నూనె మొదలగు రసపదార్థములు, బంగారము, కంచు మొదలగు తేజ తైజస వస్తువులు, చర్మ వస్తువులు, మట్టి వస్తువులు మొదలగునవి కాలాను కాలానుగుణముగను వాయువు, అగ్ని, మట్టి, జలము మొదలగు వాటి వలన పరిశుద్ధములగును. అంటే ధాన్యాదులు కాలానుగుణముగా వాయువు వలనను, దార్వాది అంటే చెక్క మొదలగు పాత్రలు మట్టి జలములతోడను, గజదంతాదులు వాయువు సూర్యరశ్మి చేతను, వస్త్రాదులు జలముల వలనను, క్షీరాదులు కాచుట వలనను, బంగారము కంచు మొదలగు లోహములు అగ్ని వలనను, చర్మ వస్తువులు తైలముతోను, అన్నము మొదలగు భోజన పదార్థములు కేశములు వచ్చినప్పుడు వాటిని తీసివేసి ఆజ్య సంస్కారము జరుపుట వలనను పరిశుద్ధములగును. అపవిత్ర పదార్థములు అంటినప్పుడు దుర్గంధములు మాలిన్యములు తొలగిపోయి యథాస్థితికి వచ్చినంత వరకు వాటిని శుభ్రపరచవలెను. అప్పుడవి పవిత్రములగును. ద్విజులు అంటే మానవులు నన్ను భగవంతుని స్మరించుచు చిత్తశుద్ధిని పొంది స్నానము, దానము, తపస్సు, వయస్సు అంటే కర్మానుష్ఠాన వయస్సు, శక్తి, ఉపనయనాది సంధ్యోపాసనాది సంస్కారములు మున్నగు వాటిని ఆచరింపవలెను. అప్పుడు ఆ కార్యములు పరిశుద్ధములగును. అట్లొనర్చిన పిమ్మట ఇతర కార్యములకు ఇతర కార్య కార్యములను నిర్వర్తింపవలెను. గురువు ద్వారా ఉపదేశమును పొంది దాని అర్థ పరిజ్ఞానముతో మననము చేసినప్పుడు మంత్రశుద్ధి ఏర్పడును. కర్మములను భగవదర్పణము చేసినప్పుడే అవి పవిత్రములు, సార్థకములగును. ఈ విధముగా దేశము, కాలము, పదార్థము, కర్త, మంత్రము, కర్మలు అను ఆరును శుద్ధమొనర్చుట ధర్మము. దీనికి వ్యతిరేకముగా ఆచరించినచో అవి పరిశుద్ధములు గావు. అట్లు చేయుట అధర్మము. ఒక కార్యము గుణయుక్తమే అయినను శాస్త్ర నిషిద్ధమైనప్పుడు అది దోషయుక్తమే యగును. ఒక కార్యము దోషయుక్తమే అయినను శాస్త్ర సమ్మతమైనచో అది గుణమే యగును. భగవద్గీత పదహారు ఇరవై నాలుగు. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అంటే భావము, కర్తవ్యాకర్తములను నిర్ణయించుటకు శాస్త్రమే ప్రమాణము. కనుక శాస్త్రోక్త కర్మలను గూర్చి బాగుగా తెలుసుకొని అట్టి కర్మలను ఆచరింపుము. జై శ్రీహరి. ఈ విధముగా వస్తువు యొక్క లేదా కర్మల యొక్క గుణదోషముల విషయమున నియమములు ఏర్పర ఏర్పరచబడినవి. ఏ ఏ నియమములను ఎవరు ఆచరింపవచ్చును, ఎవరు ఆచరింపకూడదు అనునవి కూడా శాస్త్రముల యందు నిశ్చయింపబడినవి. వర్ణాశ్రమ వ్యవస్థను దృఢపరచుట కొరకే ఈ గుణదోషముల భేదము కల్పింపబడినది. పతితుడు లేదా నిమ్నశ్రేణికి చెందిన వ్యక్తి పాపపు పని చేసినచో అది తప్పు కాదు. కానీ అదే పని ఒక ఉత్తముడు చేసినచో అది అపరాధమగును. ఉదాహరణకు నేల మీద పడుకొన్న వానికి క్రింద పడే భయము ఉండదు. గృహస్థునకు భార్యాసంగము భార్యాసంగము దోషము కాదు. యతీశ్వరునకు స్త్రీ సంగము దోషావహము. గృహస్థాశ్రమము కంటే సన్యాసము శ్రేష్టముగాన ఇట్లు చెప్పబడినది. అట్లే సహజ స్వభావమైన గుణమునకు తగిన ఆచరణ తప్పు కాదు. అందుకు వ్యతిరేకమైన ఆచరణయే పతనహేతువగును. క్రమక్రమముగా విషయ సుఖముల నుండి మరలినవాడు ఆయా బంధముల నుండి విముక్తుడగును. నివృత్తి మార్గమును అవలంబించుటయే మానవులకు ధర్మము, క్షేమము. అప్పుడు అతడు శోక మోహ భయముల నుండి బయటపడును. శబ్దాది విషయములలో సుఖమున్నదని భావించిన వానికి వాటి యందు ఆసక్తి ఏర్పడును. ఆసక్తి కారణముగా వాటిని పొందుటకు కోరిక, కాంక్ష కలుగును. ఆ కోరిక నెరవేరనప్పుడు పరస్పర కలహములు సంభవించును. కలహ కారణముగా దుస్సహమైన క్రోధము జనించును. క్రోధాతిరేకమున తనకు ఏది హితమో ఏది అహితమో తెలియని అజ్ఞాన స్థితి ఏర్పడును. ఈ అజ్ఞానము వలన కార్యకార్యములను నిర్ణయించు చేతనాశక్తి అంటే స్మృతి లోపించును. స్మృతి భ్రంశమగుట వలన మానవత్వము లోపించి పశుత్వము ఏర్పడును. పిదప అతడు తన అస్తిత్వమును కోల్పోవును. అప్పుడు అతడు స్పృహ లేనివాడగును, లేక మృతప్రాయుడగును. అట్టి స్థితిలో స్వార్థము గాని పరమార్థము గాని చేకూరదు. విషయ చింత అధికమగుట వలన అతని జీవితము వృక్షము వలె జడమై చేతనారహితమై పోవును. అతని శరీరమునందు కొలిమి తిత్తియందలి గాలి వలె శ్వాసక్రియ జరుగుచుండును. అతనిలో స్వపరజ్ఞానము నశించును. తనను గూర్చి గాని ఇతరుల గురించి గాని ఎరుంగు శక్తి ఉండదు. ఆ విధముగా అతడు ఆత్మఘాతకుడగును. తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లలకు ఔషధ సేవనమునందు ఇష్టము ఏర్పరచుటకై తియ్యని మాటలతోనూ లేదా బెల్లము, లడ్డు మొదలగు మధుర పదార్థములతోనూ వారిలో సుముఖతను కలిగించి వారిచే ఔషధ సేవనము చేయింతురు. అట్లే వేదాధ్యయనమునందు రుచి అంటే శ్రద్ధ ఏర్పడుటకై వైదిక కర్మల ద్వారా స్వర్గప్రాప్తి కలుగునని చెప్పబడినది. అందువలననే స్వర్గ కామోయజేత అంటే స్వర్గ ఫలప్రాప్తికై యజ్ఞములను ఆచరింపవలెను అని తెలుపబడినది. ఈ విధముగా వేదాధ్యయనమునందు ఏర్పడిన మక్కువ కారణముగా అది శ్రేయోమార్గమునకు ప్రేరకమగును. జై శ్రీహరి. మానవులకు కర్మలయందును తమ ప్రాణములపైనను బంధుమిత్రుల ఎడలను సహజముగానే ఆసక్తియుండును. అది వారి పతనమునకు హేతువగును. ఈ విధముగా మనుష్యుడు జన్మ జన్మాంతర సంస్కారములకు అంటే వాసనలకు వశుడై స్వప్రయోజనము నుండి భ్రష్టుడగును. పరమార్థ మార్గము నుండి వైదొలిగిన ప్రాణి ఇంకను అంధకారములో పడిపోవుటయే. అట్లు దారి తప్పిన వానిని వేదములు సన్మార్గమునందు ప్రవృత్తునిగా చేయుటకు కర్మఫలశ్రుతిని అంటే స్వర్గప్రాప్తి మొదలగు వానిని తెలిపి అతనికి శృతులయందు వేదాధ్యయనమునందు అభిలాష కలుగునట్లు చేసి శ్రేయోమార్గమునకు ప్రేరణ గూర్చును. అజ్ఞానులు వేదములలోని అంతరార్థములను ఎరుంగక కర్మాసక్తులై అందు వర్ణింపబడిన పుష్పముల వలె ఆకర్షణీయములైన స్వర్గఫలాదుల ప్రాప్తిని గూర్చి విని అదియే పరమ ప్రాప్యమని భావింతురు. ఫలితముగా వారు జనన మరణ చక్రములో పరిభ్రమించుచుందురు. కాని వేదజ్ఞులైన వారు వేదార్థ విదులు ఇట్లు భావింపరు. విషయ వాసనలలో చిక్కుపడిన దీనులు లోభులు పుష్పముల వలె ఆకర్షణీయములైన స్వర్గాది లోకములనే సర్వస్వమని తలంతురు. అందువలన వారు అగ్నికార్యములయందే నిమగ్నులై పరమార్థ వివేకమును కోల్పోవుదురు. నిరంతరము అగ్నికార్యధూపములచే అలసిపోయి తమ ఆత్మ అంటే పరమాత్మ స్వరూపమును తెలుసుకొనజాలరు. ఉద్ధవ, ఈ విశ్వము యొక్క ఉత్పత్తికి కారణమైన పరమాత్మ జనుల హృదయములయందే విరాజమానుడై యుండును. కాని వారు ఈ విషయమును ఎరుగక సమ సకామ కర్మలనే అనుష్ఠించుచుందురు. తమ పాలన పోషణలలోనే నిమగ్నులై ఉండెడి ఈ మానవుల యొక్క కన్నులను చీకటి పొరలు కప్పివేయుండును. జై కప్పివేసియుండును. జై శ్రీహరి.